జై మార్కండేయ.
ఆదివారం 14 జనవరి 2024, శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం. శుభ గడియలు ఉదయం 7 గంటల నుంచి 9 గంటల వరకు, మధ్యాహ్నం 2 గంటల నుంచి 4 గంటల వరకు. అభిజిత్ ముహూర్తం 12 గంటల 9 నిమిషాల నుంచి 12 గంటల 51 నిమిషాల వరకు. రాహుకాలం సాయంత్రం 4 గంటల 30 నిమిషాల నుంచి 6 గంటల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4 గంటల 25 నిమిషాల నుంచి 5 గంటల 15 నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి 9 గంటల 32 నిమిషాల నుంచి 11 గంటల 2 నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం 12 గంటల నుంచి 1 గంట 30 నిమిషాల వరకు. సూర్యోదయం ఉదయం 6 గంటల 38 నిమిషాలకు. సూర్యాస్తమయం సాయంత్రం 5 గంటల 40 నిమిషాలకు. తిథి తదియ మధ్యాహ్నం 12 గంటల 18 నిమిషాల వరకు. నక్షత్రం ధనిష్ట మధ్యాహ్నం 2 గంటల 51 నిమిషాల వరకు. కరణం గరజీ మధ్యాహ్నం 12 గంటల 18 నిమిషాలు. పని రాత్రి 11 గంటల 8 నిమిషాల వరకు. యోగం సిద్ధి ఉదయం 10 గంటల 48 నిమిషాల వరకు. ఈరోజు పంచాంగం మీకు అందించిన వారు మనీషా హ్యాండ్లూమ్స్, పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. Phone number 7670958296.
అందరికీ భోగి శుభాకాంక్షలు.